హాయ్ అండి, welcome back to my channel Shafiun Sheikh. నమస్తే, అస్సలం అయికం. అందరు ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరందరు చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజైతే గురువారం చేసుకున్న వంటలు మీతో అయితే షేర్ చేస్తున్నాను. ఇంట్లో అయితే ఒక కొత్తిమీర కట్ట ఉంది. ఇంకా దాంతో అయితే కొత్తిమీర టమోటా పచ్చడి చేద్దామనేసి అయితే అన్నీ శుభ్రంగా కడిగేసి కట్ చేసి పెట్టుకున్నాను. ఇంకా స్టవ్ వెలిగించి అయితే కడాయి పెట్టేసుకున్నాను. కడాయి వేడైన తర్వాత ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని రెండు స్పూన్లు మినపప్పు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు స్పూన్లు ధనియాలు, చిటికెడు ఇంగువ, ఒక ఇరవై ఎండుమిరపకాయలు అయితే ఒక ఐదు నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి కలుపుకుంటూ. ఇంకా నేనైతే ఎక్కువ పచ్చళ్ళు కూరగాయలే తింటాము. ఇంకా అవి అయితే ఫ్రై అయిపోయినాయి. ఇంకా అవి మిక్సీ జార్లోకి అయితే తీసేసుకుందాం. ఇంకా అదే కడాయిలో అయితే ఒక అర స్పూన్ ఆయిల్ అయితే వేసేసుకుందాం. ఇంకా ఒక చిన్న కప్పు కరివేపాకు, ఒక ముప్పై వెల్లుల్లి రెబ్బలు, కట్ చేసి పెట్టుకున్న పది టమోటాలు, నిమ్మకాయ సైజ్ అంత చింతపండు వేసి అయితే కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాలు ఫ్రై చేసేసుకొని మూత పెట్టేసి అయితే మగ్గించుకుందాం. ఇంకా అవి మగ్గిన తర్వాత కలుపుకునేసి ఇంకా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. ఇడ్లీ, దోశ, రాగి సంకటిలోకి అయితే చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే అన్నంలోకి చేస్తున్నాను ఈ పచ్చడి. నాకు నోరు ఏం బాగలేదు. ఇంకా అదే కడాయిలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకొని అది కానీ ఒక ఐదు నిమిషాలు కలిపేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి కలుపుకుంటూ. వాటిలో నీరంతా ఇంకిపోయేదాకా. పచ్చడి మాత్రం చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే ఏ కూర పనికిరాదు ఈ పచ్చడి ముందు. ఇంకా అదైతే మగ్గిపోయింది. ఇంకా అది కానీ ఒక గిన్నెలోకి తీసేసుకొని అవన్నీ చల్లార్చుకుందాం. అవి చల్లారిన తర్వాత మిక్సీ జార్లో ఒక స్పూన్ కల్లుప్పు వేసేసుకొని మూత పెట్టేసి కచ్చా పచ్చగా మిక్సీ పట్టుకోవాలి. ఇంకా మిక్సీ పట్టుకున్న తర్వాత టమోటాలు, కరివేపాకు, ఎల్లిపాయలు వేసి కొత్తిమీర వేసేసి మూత పెట్టేసి ఇంకో కచ్చా పచ్చగా అయితే మిక్సీ పట్టేసుకుందాం.
ఇంకా పచ్చడి అయితే రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా తాలింపు వేసుకుందాం. స్టవ్ వెలిగించి గిన్నె అయితే పెట్టేసుకున్నాను. ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, నాలుగు రెమ్మల కరివేపాకు, ఒక స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చి వేసి అయితే కలుపుకుంటూ తాలింపు వేగేదాకా ఫ్రై చేసుకుందాం. తాలింపు అయితే వేగింది. ఇంకా మిక్సీ పట్టుకున్న పచ్చడి అయితే వేసేసుకుందాం. వేసేసుకొని ఇంకా సర్వ్ చేసుకోవడమే. ఎంతో రుచికరమైన కొత్తిమీర టమోటా పచ్చడి రెడీ ఫ్రెండ్స్. ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా నేనైతే మా పాపకి లంచ్ బాక్స్ టైం అయిపోయింది. లంచ్ బాక్స్ కట్టడానికైతే బాక్సులో అన్నం పెట్టేశాను. ఇంకా పచ్చడి కానీ పెట్టేస్తున్నాను. ఇంకా రెండు స్పూన్లు నెయ్యి వేసి అయితే బాక్స్ కట్టేస్తాను స్పూన్ పెట్టేసి. ఇంకా మా వారైతే ఇచ్చేస్తారు బాక్సు. మా వారైతే ఈరోజు భోజనానికి రారన్నారు. మా బాబు మా వారైతే వాళ్ళ డ్యూటీలో అయితే పార్టీ ఉందంట, అక్కడే భోజనం చేసి వస్తానన్నారు. ఇంకా నేను ఒక్కతే తినేస్తాను. ఇంకా మధ్యాహ్నం వంట చేసుకున్న గిన్నెలన్నీ కడిగేసి ఇంకా స్టవ్ కౌంటర్ టాప్ అంతా శుభ్రంగా తుడిచేసుకుంటాను. ఇంకా అది తుడుచుకున్న తర్వాత అయితే కొంచెం సేపు రెస్ట్ తీసుకొని అప్పుడైతే భోజనం చేస్తాను. ఇంకా ఎప్పుడు గిన్నెలు అప్పుడే కడిగేస్తాను, ఎక్కువ అయితే ఉంచుకోను. తర్వాత నేనే కడగాలి కదా, నించొని కడగాలి కాబట్టి చాలా కాళ్ళు నొప్పులు వస్తుంటాయి. మా అమ్మ వాళ్ళ ఇంట్లో అయినా మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో అయినా బయట పంచ ఉంటుంది. బయట పంచలో అన్ని గిన్నెలు వేసుకొని బాగా కడుక్కోవచ్చు కూర్చొనేసి. మేము ఉండే చోట అయితే సింక్ ఉంది, నించొనే కడగాలి రోజు గిన్నెలు. బాగా కాళ్ళు నొప్పులు తీస్తుంటాయి. ఇంకా మా పిల్లలైతే తొక్కుతారు రాత్రి పండుకునే ముందు, కాళ్ళు నొస్తున్నాయి కొంచెం తొక్కండి అంటే. ఇంకా సర్లే అనేసి అయితే గిన్నెలు అయితే అన్నీ అయిపోయినాయి. ఇంకా అవన్నీ నీళ్ళు పోయేదాకా అయితే ఇలా ఆరబెట్టేసుకుంటాను. ఇంకా దాని తర్వాత అయితే మా బాబు వచ్చాడు. వాడికి హోంవర్క్ చేయమని చెప్తే బాగా విసిగిస్తున్నాడు. వాళ్ళ నాన్న ఉంటేనే వాడు బాగా హోంవర్క్ చేస్తాడు. ఇంకా సర్లే అని అట్లా ఇట్లా అని చేపిస్తున్నాను. చేస్తున్నాడు. ఎంతవరకు చేస్తాడో నాకే తెలియదు. వాళ్ళ నాన్న ఉంటే అన్నీ కొంచెం సేపులో అంతా రాసేస్తాడు. ఇంకా నేను కానీ చిన్నగా అలవాటు చేసుకుందాం అనేసి అయితే ఈరోజు రాపిస్తున్నాను. ఇంకా దాని తర్వాత అయితే ఇంకా వాడు హోంవర్క్ చేస్తుంటాడులే అనేసి నేనైతే అన్నం పెట్టేసుకొని తింటున్నాను. వాడు అక్కడ తినొచ్చాడంట. ఇంకా నా దగ్గర కానీ తింటాడులే అనేసి నేను కలిపేసి పెట్టేస్తాను నాలుగు ముద్దలు. అక్కడ సరిగ్గా తినడు, ఐస్ క్రీమ్లు కూల్ డ్రింక్స్ అడుగుతుంటాడు. ఇంకా వాళ్ళ నాన్న అయితే ఐస్ క్రీమ్ ఇచ్చాడంట. ఇంకా నైట్ అయితే కొంచెం దోశ పిండి ఉంది, ఒక ఐదు దోశలు అవుతాయి. ఇంకా అందుకనేసి అయితే మా పిల్లల కోసం ఎగ్ దోశ వేద్దాంలే అనేసి దోశలు అయితే వేస్తున్నాను. ప్యాన్ పెట్టుకొని ఉల్లిపాయతో అయితే రుద్దేసుకొని దోశ వేసుకొని గుడ్డు అయితే వేస్తున్నాను. మసాలా ఎగ్ దోశ చేద్దామనేసి ఇంకా గుడ్డు వేసిన తర్వాత ఆయిల్ వేసేసుకొని ఇంకా నల్లకారం ఉంది, నల్లకారం అయితే దోశ పైన వేసి ఇంకా ఎగ్ అంతా అలా దోశ అంతా పట్టేటట్టు చేసుకొనేసి ఇంకా ఫ్రై చేసి అటు తిప్పుకొని కాల్చుకొని సర్వ్ చేసుకోవడమే. తిప్పేటప్పుడు అయితే మా బాబు వచ్చాడు, ఇంకా అది కొంచెం అటువైపు పడింది. దోశ మాత్రం చాలా టేస్టీగా ఉంది. ఇంకా అలాగే మా వారికి మా పిల్లలకైతే అలాగే ముగ్గురికి మూడు ఎగ్ దోశలు అయితే వేసాను. నేనైతే ప్లెయిన్ దోశలే తింటాను, ఎగ్ దోశలు ఎప్పుడు తినను. ఎప్పుడో ఒకసారి నోరు బాగలేనప్పుడు అయితే వేసుకొని తినేస్తాను. చలికి ఇలా మసాలా దోశలు తింటే చాలా బాగా అనిపిస్తుంది అనేసి ఇంకా నైట్ డిన్నర్లోకి అయితే ముగ్గురికి మూడు ఇలా ఎగ్ దోశలు అయితే వేసేసాను. ఇంకా దోశలు వేయటం అయితే అయిపోయినాయి. ఇంకా వాళ్ళకైతే సర్వ్ చేసేస్తాను. ఇంకా దాని తర్వాత అయితే వాళ్ళందరికైతే వడ్డించేస్తున్నాను. ఇంకా కొత్తిమీర పచ్చడి ఉంది మధ్యాహ్నం చేసింది, ఇంకా అదే వేసి దోశ పెట్టేసి ఇంకా ఇచ్చేస్తాను. దోశ మాత్రం చాలా టేస్టీగా ఉంది ఫ్రెండ్స్. మీకు కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye friends.